మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అసలు గృహయోగం ఉందా అని అడుగుతూ ఉన్నారు. అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ రాశిలో శని యొక్క సంచారం మీకు అంటే ఏలినాడు శని నడుస్తుంది. ఏలినాడు శని సమయంలో అసలు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఆ సమయంలో గృహం కొనుక్కోమనుకుంటారు, పెళ్ళిళ్ళు అవ్వు అనుకుంటారు, పిల్లలు కలగడం అనుకుంటారు. అది ఏమి లేదు. ఏలినాడు శని కూడా గృహాన్ని, పిల్లల్ని, సంతానాన్ని, వివాహాలన్నింటినీ ఇస్తుంది. అంటే శ్రమ ఇవ్వాలిగా. మనం ఏమీ కొనుక్కోవట్లేదు, ఇంట్లో కూర్చున్నా ఏ శ్రమ లేదు. కొనుక్కొని అప్పు రూపంలో తీసుకున్నప్పుడు ఏదో ఒక శ్రమ ఇవ్వాలి. కాబట్టి ఇక్కడ మీకు ఈ సంవత్సరం మే లోపల కొనుక్కోవడం అనేటువంటిది మంచిది. అయితే శని లగ్నంలో ఉంటూ శని యొక్క ఎనర్జీస్ తో గురువు వెళ్ళి చతుర్థ భావంలో ఉన్నందుకు, అది కూడా రాహు ఎనర్జీస్ కూడా కనెక్ట్ అయినందుకు వన్ ఫైవ్ నైన్ యాక్సెస్ లో ఖచ్చితంగా ఏదైనా పార్ట్నర్షిప్స్ లో ఉండేటువంటి స్థలం కొనుక్కోవడము, అందులో ఒక పార్ట్నర్ కొంత వ్యతిరేకత ఉండడము, దానివల్ల కొంత స్ట్రెస్ అవ్వడం కూడా ఇస్తుంది ఇక్కడ. అంటే మనకి ఏదైనా చూడండి, యోగం ఉంది కొనుక్కున్నాను కదా, మరి ఇది ఒక యోగం కదా అంటే ఇక్కడే మళ్ళీ గొడవలు ఎందుకు వచ్చాయంటే అది గొడవలతో కూడిన యోగం ఉన్నప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి అది తల్లిగారి వ్యతిరేకత, లేదా బంధువర్గాల వాళ్ళ వ్యతిరేకత, లేకపోతే ఒక బిజినెస్ దీంట్లో తీసుకునేటప్పుడు ఉండే వ్యతిరేకతలు కొన్ని వస్తాయి. దానికి మరి పరిహారం ఏం చేయాలి? నవగ్రహాల్లో పర్టికులర్ గా శని, రాహు, కేతు, గురు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. చేసి మీకు వీలైతే దక్షిణామూర్తి యొక్క ఆరాధన, కాలభైరవుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండండి. మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క రాశి వారు వాళ్ళ జన్మజాతకంలో గృహయోగం ఉందని చెప్తున్నారండి, కానీ ఎప్పుడు ఎందుకో ఏదో ఒకటి తీసుకుందామంటే ఏదో ఆటంకం అవుతుంది అన్నప్పుడు నవగ్రహాల దగ్గరికి వెళ్ళి మీరు శుక్ర, శని, రాహు ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసుకొని మీకు దగ్గరలో అమ్మవారి ఆలయం కానీ, శివుని ఆలయం కానీ, కాలభైరవుడి ఆలయం కానీ, లేదా దత్తాత్రేయుడి ఆలయం కానీ ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి ఒక మూడు ప్రదక్షిణాలు చేసుకొని కూర్చొని అక్కడ మీరు మీ యొక్క సంకల్పం చెప్పుకొని, గృహం కొనుక్కోవాలని సంకల్పం చెప్పుకొని మణిద్వీప వర్ణన అంటారు. ఆ మణిద్వీప వర్ణనని రెగ్యులర్గా వినడం కానీ చదవడం కానీ చేయండి. అప్పుడు స్వామివారి అనుగ్రహంతో, అమ్మవారి అనుగ్రహంతో మీకు గృహయోగం అనేది కలుగుతుంది. ఎప్పుడు కూడా మనం చేసుకునే పుణ్యం వల్ల కొంత యోగం కలిగితే పుణ్యం సంపాదించుకునేటువంటి మార్గాల్లో దేవతా ఆరాధన, సత్యంగా ఉండడము, ధర్మంగా బ్రతకడము, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండడం, పరోపకారం పుణ్యం అంటూ ఉంటారు, ఇతరులకు ఉపకారం చేయడం చేస్తూ ఉండాలి. ఈ రకంగా చేసినట్లయితే కూడా పుణ్యం యొక్క ఫలితం మనకి యోగం కలుగుతుంది. చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే అసలు ఒక గృహం కొనుగోలు చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పాయింట్ నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి. మీ పేరు లో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని మొదటి అక్షరంతో వర్గు అనేది ఒకటి ఉంటుంది. అంటే ఆ నుంచి అమ్మహ, మీ పేరు ఆ నుంచి అమ్మహ లోపల ఉందనుకోండి, అంటే ఆ అంటే ఆదిత్య, లేకపోతే ఆదినారాయణ, ఈ అంటే ఈశ్వరు, ఊ అంటే ఉదయ్ కుమార్, లేకపోతే ఊహ, ఇట్లా చాలా రకాలు ఉంటాయి పేర్లు కదా. ఆ మొదటి అక్షరం గనక ఆ నుంచి అమ్మహ లోపల ఉంటే మీకు తూర్పు మధ్య ద్వారము, సింహద్వారాలు, ఎందుకంటే ఈశాన్యం కూడా ఉంటాయి కాబట్టి తూర్పు మధ్య సింహద్వారము, దక్షిణ మధ్య సింహద్వారము, ఉత్తర మధ్య సింహద్వారాలు మీకు పనికి వస్తాయి. మీకు పడమర ఈశాన్యం పనికిరాదని గుర్తుపెట్టుకోండి. కక్క గాగా అక్షరాలు కనుక మీకు మొదటి అక్షరం అయినట్లయితే మీకు ఆగ్నేయము, ఉత్తరము, ఈశాన్యం పనికొస్తుంది. పనికొచ్చేవి చెప్పేస్తాను, ఇంక మళ్ళీ ప్రత్యేకంగా పనికిరాని కాకుండా. చాచా జాజా కనుక ఉన్నట్లయితే దక్షిణ మధ్య ద్వారం అంటే సౌత్ సెంటర్ డోర్ అనేది స్వవర్గ అవుతుంది, ఈస్ట్ సెంటర్ డోర్ అనేటువంటిది సప్తమ వర్గ అవుతుంది, నార్త్ ఈస్ట్ అనేటువంటిది షష్టమ వర్గ అవుతుంది. So east, south, north east. అదేవిధంగా టాటా డాడా అక్షరాలతో మీ పేరుంది ఉదాహరణకి. అప్పుడు మీరు ఏంటంటే మీరు ఇక్కడ ఈ ఈ వాయువ్యము, అదేవిధంగా ఆగ్నేయము, తూర్పు పనికొస్తాయి. అంటే north west, north south east, south central door and south east పనికొస్తుంది. అదేవిధంగా తత దద న, తమను, నా పేరు నానాజీ, ఈ పేర్లకి ఏంటంటే పడమర సింహద్వారం, పడమర మధ్య సింహద్వారము, ఉత్తరము, దక్షిణము, ఆగ్నేయం పనికి వస్తుంది. వీళ్ళ పొరపాటును కూడా తూర్పు ఈశాన్యం పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. ఇక పాప బాబమ్మ అనుకోండి, వారికి వాయువ్యము ఈశాన్యము పనికొస్తుంది. అంటే north west and north east పనికొస్తుంది. వాళ్ళకి నార్త్ సెంటర్ డోర్ అనేది న్యూట్రల్ అవుతుంది. బట్ పొరపాటును కూడా ఈస్ట్ సెంటర్ డోర్ కానీ సౌత్ ఈస్ట్ కానీ తీసుకోకూడదు. ఇక యారా లావా అక్షరాలతో కనుక ఉన్నట్లయితే మీ పేరు దాంట్లో అంటే యారా లావా అంటే యా అంటే యాదమ్మ, యాదయ్య, లేకపోతే రా అంటే రమేష్, రాము, లా అంటే లావణ్య, ఇట్లా చెప్తున్నా, ఉదాహరణ చెప్తున్నా. అలా ఉన్నట్లయితే మీకు ఉత్తర మధ్య ద్వారము, తూర్పు మధ్య ద్వారము, పడమర మధ్య ద్వారం పనికి వస్తుంది. ఈశాన్యం న్యూట్రల్ అవుతుంది. పొరపాటును కూడా మీరు సౌత్ ఈస్ట్ కానీ సౌత్ కానీ అస్సలు తీసుకోకూడదు, నార్త్ వెస్ట్ కానీ. ఇక శేషాసాహాక్షరాలతో ఉన్నట్లయితే అంటే శేషగిరిరావు, హరి హరిణి, హిరణ్య, ఇట్లా రకరకాల పేర్లు ఉంటాయి. వాళ్ళకి ఈశాన్యము వాయువ్యం అంటే నార్త్ ఈస్ట్ సింహద్వారం కానీ నార్త్ వెస్ట్ సింహద్వారం కానీ తీసుకోవాలి. దీంతో పాటు మీ పర్సనల్ చార్ట్లో రాహుకేతువులు ఎక్కడున్నారు, శుభగ్రహాలు పాపగ్రహాలు ఉండే స్థితిని చూసుకోవాలి. అప్పుడు మళ్ళీ దాంతో కొంత ఫిల్టర్ చేసుకుంటే దీనివల్ల సింహద్వారం వలన మీ లైఫ్లో మీరు ఏదైతే కష్టపడుతుంటారో, మీరు ఏదైతే ప్లాన్ చేసుకుంటుంటారో ఇక్కడ ఫెయిల్యూర్ శాతం చాలా తగ్గుతుంది, పాజిటివ్ శాతం అనేటువంటిది పెరుగుతుంది. ఇదొకటి. రెండవది, ఎప్పుడు కూడా మీరు మీ జాతక చక్రంలో మీ పేరు మీద గృహయోగం ఉందో లేదో చూసుకోండి.
చాలా మంది చేసేటువంటి తప్పిదాలు ఏమిటంటే వాళ్ళ పేరు మీద లేనప్పుడు వాళ్ళు తీసుకోవడం, మళ్ళీ కష్టాలు రావడం, అమ్మేయడం జరుగుతుంది. అలా కాకుండా మీ పేరు మీద ఉంటేనే తీసుకోండి. అసలు ఇక్కడ మూడు విషయాలు చూడాలి. ఒకటి, మీ పేరు మీద గృహం కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా, గృహం కానీ వాహనం కానీ వస్తువు బంగారం కానీ స్థలం కానీ గుర్తుపెట్టుకోండి. అలా లేదు అన్నప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద, మీ పిల్లల పేర్ల మీద, లేదు మీ ఇంకా వివాహం లేదు మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనుక్కోండి. ఇంకోటి, భార్యాభర్తల్లో ముఖ్యంగా భర్త పేరు చూసుకోవాలి. అలా కాదండి మా హస్బెండ్తో సంబంధం లేకుండా నేను సపరేట్గా కొనుక్కొని నేను రెంట్లకి ఇచ్చుకుంటానప్పుడు భార్య పేరు మీద తీసుకోవచ్చు, వాళ్ళిద్దరూ కలిసి ఆ ఇంట్లో ఉండరు అన్నప్పుడు. అలాగే మీ పేరుతో పాటు మీ సంతానం యొక్క పేరులో కూడా ఉండే అక్షరాన్ని తీసుకొని ఇద్దరికి కనెక్ట్ అయ్యేది తీసుకుంటే ఇంకా మంచిది. ఎందుకు అంటే ఇక్కడ మీ తదనంతరం మీ పిల్లలకి మీ మనవాళ్ళకి ఇస్తారు కాబట్టి వాళ్ళ పేర్లో కూడా కలిసి వచ్చేది తీసుకుంటే ఇంకా మంచిది. ఇక మరొక విషయం ఏంటంటే, ఎప్పుడూ కూడా మీరు ఒక గృహం కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు, ఆ డిజైర్ నెరవేరాలి అనుకున్నప్పుడు మీరు మీ ఇంట్లో వాస్తుపరంగా మీ ఇంట్లో నైరుతి బెడ్రూమ్ లో, మాస్టర్ బెడ్రూమ్ లో వెస్ట్ వాల్ కి ఒక ఎల్లో కలర్ షీట్ ఒకటి ఇట్లా స్క్వేర్ లో అంటించి అక్కడ మీరు ఎటువంటి గృహం కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ ఫోటో పెట్టి అమ్మవారి అనుగ్రహంతో నేను ఈ యొక్క గృహాన్ని కొనుక్కోబోతున్నాను అని చెప్పి కింద నీట్గా రాసి మీరు మణిద్వీప వర్ణన రెగ్యులర్ గా రోజు చేయండి. మీరు ఎంత రోజు మీరు మణిద్వీప వర్ణన చేస్తే అంత ఖచ్చితంగా మీకు గృహయోగం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే గోచారంలో గనక ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడని సమయాలు ఉన్నప్పుడు పర్టికులర్ గా మీరు ఆ సమయంలో పొరపాటును కూడా గృహం కొనుక్కోకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే గోచారంలో పన్నెండవ స్థానంలో అయితే ఇన్వెస్ట్మెంట్స్, నాలుగో స్థానం మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది, అప్పుడు గృహం కానీ వాహనం కానీ, శుక్రుడి మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది, పర్టికులర్ గా వాహనం కఠిన గృహం కొనుక్కోవడం, లేదు కుజుడి మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది, అప్పుడు స్థలం తీసుకునేటువంటి విషయంలో ఎట్టి పరిస్థితుల్లో తొందరపాటు పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతము మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అమ్మవారి అనుగ్రహంతో మీరు కొనుక్కునేటువంటి గృహంలో మీరు హ్యాపీగా ఉంటారు. శ్రీమాత్రే నమః.